నా పేరు సలీం బాషా, వైఎస్ఆర్ జిల్లా వీరబల్లి మండలం ఉంగిమాళ్ళ కస్బా. నేను వచ్చి ఇక్కడ నాకు 3.5 ఎకరా పొలం ఉంది. ఆ పొలంలో నేను దోచెట్లు తర్బూజ చెట్టు వేశాను. నాకు వచ్చి నేను పక్కన 2 లక్షలు వడ్డీకి తెచ్చి ఏదో ఆశతో నేను ఈ పంట పెట్టాను. తర్వాత ఈ నివర్ <clears throat> వర్షం వల్ల పెద్దగా నా పొలంలో నీరు వచ్చి దెబ్బతినడం జరిగినది. నేను మా భార్య బిడ్డలు దిగులుతో ఉన్నాము, ఎలా బాకీ తీర్చాలని. వడ్డీకి తెచ్చి అప్పు చేసి వడ్డీకి తెచ్చినాము. నేను చాలా ఇబ్బందులో ఉన్నాను. మీరు కానీ <clears throat> సచివాలయ సిబ్బంది కానీ ప్రభుత్వం కానీ ఆదుకోవాల్సిందిగా నేను కోరుచున్నాను. మీరేదో ఏమాత్రం సహాయం చేయకపోతే నేను చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఏదో మీరు దయవుంచి చేస్తారని <clears throat> మీకు మీ ప్రభుత్వానికి కోరుచున్నాను.
కడప జిల్లా వీరపల్లె మండలం వంగిమళ్ళ కస్బా డి రాసిపల్లె కస్బా. మేము పంటలతోనే నష్టపోతున్నాం ఎక్కువ. ఈ దోశ పెట్టినాము, ఇంతకుముందు కుందన పెట్టినాము, కరుబూజా పెట్టినాము, ఇప్పుడు ఇంతకుముందు దోశ పెట్టినాము. దాంట్లో లాసు, దీంట్లో లాసు. మాకు ప్రతి ఒక్క పంట ఏ పంట పెట్టినా లాస్ అయిపోతుంది. ఈసారి ఎక్కువ లాస్ చేసింది. ఈ వానలతోనే మాకు దెబ్బతీస్తుంది. ఏ పంట పెట్టినా మనకు వాన ఎక్కువైపోయింది ఈ సంవత్సరము. మూడు పంటలు పెట్టినా మూడు పంటలతో లాస్ అయిపోయినాము. మొత్తం ఈ పంటలు ఎట్లా అంటే ఈ పేపర్ వేయాలా, మొత్తం టోటల్ ఖర్చు ఎక్కువ ఖర్చు దీని ఈ పంటకు. మిగతా పంటలకు అంత ఖర్చు రాదు.
ఎంత పెట్టినా ఎకరాకు?
ఎంత ఎకరాకు వచ్చి సుమారుగా 60,000 ఖర్చు పెట్టినాను. 3 ఎకరాలు పెట్టాను.
ఉమ్, ఉమ్.
ఇది 3 ఎకరాలకు దాదాపు 1,80,000.
అంటే దీనికి గింజలు పెట్టను కానీ గింజలు అవన్నీ.
గింజల్లో ఏం ఫాల్ట్ లేదు. ఈ వాన ఏమని ఇతను పెట్టినాము అప్పటి నుంచి వానతోనే ఎక్కువ దెబ్బతింటాము.
ఉమ్, ఉమ్,
ఇంతకుముందు పంట అంటే ఎత్తిపోయింది.
ఉమ్,
వాళ్ళకి ఏదైనా మా మీద మేము చెప్తే ఏమో నమ్మకం లేదని చెప్పి, కానీ అది అట్టనే నమ్ముతారని చెప్పి ఇట్లా టీవీ కానీ వేపిస్తే బాగా ఉంటుందని చెప్పి ఆలోచనతో ఈ పని చేసినాము. ఇంతకుముందు అంతా 2 పంటలు లాస్ చేసినాం మేము, లాస్ అయిపోయింది.
ఉమ్,
దాదాపు 2 లక్షల దగ్గర దగ్గర ఖర్చు వచ్చింది మాకు.
ఉమ్,
అంతా ప్రతి ఒక్క డబ్బు కూడా వడ్డీ డబ్బులే. కానీ మేము వడ్డీలతోనే ఎక్కువ నష్టపోతున్నాము. గవర్నమెంట్ ఏదైనా మనకు ఆదుకుంటానని చెప్పి ఈ రకంతో మనము దేవునికి ప్రార్థన చేసుకుంటా ఆ గవర్నమెంట్ కూడా మనం సాయం చేస్తే బాగుంటుందని చెప్పి గవర్నమెంట్కి మేము అడుగుతాము. ఎవరిని అడగలేము, ఇంకా ఆస్కారం లేదు.
ఉమ్.
వాళ్ళే మనకి ఏం సాయం చేస్తారో చేయాలి అంతే.